Anantapuram జిల్లా రాప్తాడులో సీఎం జగన్ సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్ శ్రీకృష్ణపై దాడిని ఖండిస్తూ బాపట్ల జిల్లా చీరాలలో ఏపీయూడబ్ల్యూజేఎస్సీ ఆధ్వర్యంలో జర్నలిస్టులు ఆందోళన చేపట్టారు. జర్నలిస్ట్ శ్రీకృష్ణపై దాడికి పాల్పడిన వైసీపీ రౌడీ మూకలను వెంటనే అరెస్టు చేయాలంటూ నినాదాలు చేశారు. సీఎం డౌన్ అంటూ నినాదాలు చేశారు. గడియార స్తంభం సెంటర్లో మానవహారం నిర్వహించారు. తొలుత పట్టణంలోని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి జర్నలిస్టులు పూలమాలలు వేసి నివాళులర్పించి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం పెద్ద ఎత్తున పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో జర్నలిస్టు సంఘాలకు మద్దతుగా టీడీపీ, జనసేన, వామపక్ష నేతలు పాల్గొని సంఘీభావం తెలిపారు. అనంతరం ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట జర్నలిస్టులు ధర్నా నిర్వహించారు. అనంతరం ఎంఆర్ఓ వినతి పత్రం అందజేశారు. శ్రీకృష్ణపై దాడికి పాల్పడిన నిందితులను వెంటనే అరెస్టు చేయాలంటూ వారు డిమాండ్ చేశారు.
ఇవాళ పత్రికా విలేకరులు అనేవాళ్ళు అది ఏ ప్రభుత్వం వచ్చినా లేకపోతే ప్రతిపక్షమైనా ఎవరైనా సరే వాళ్ళు వార్తా కవరేజ్ చేస్తారు. అలాంటి వాళ్ళ మీద ఈరోజు నువ్వు దాడి చేయటం అని చెప్పనంటే ప్రజాస్వామ్యాన్ని ఈ ప్రభుత్వం గొంతు నొక్కుతా ఉంది, పత్రికా స్వేచ్ఛని భూస్థాపితం చేస్తా ఉంది. ఈ ప్రభుత్వానికి రాజ్యాంగం మీద గౌరవం లేదు అని చెప్పనేది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. కాబట్టి మీరు మీ నియంతృత్వ వైఖరిని మానుకోండి. పత్రికా స్వాతంత్రం మీద ఇలాంటి దాడి చేస్తే నీలాంటి వాళ్ళందరూ చరిత్రలో చెత్తబుట్టలోకి పోయారు. ప్రపంచాన్ని జయిస్తానన్న హిట్లరే ఈరోజు భూగృహంలో పోయి ఆత్మహత్య చేసుకుని చనిపోయిన చరిత్ర ప్రపంచ చరిత్ర ఉంది.